హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని స్వీయ విశ్లేషణకు, ఆత్మ విమర్శకు, ఆత్మ సంస్కరణకు ఎలా ఉపయోగించుకోవాలో అన్న కోణంలో ఒక్కో శ్లోకాన్ని విశ్లేషిస్తూ ఒక్కో వీడియోగా మలచే ప్రయత్నం చేస్తున్నాం. ధర్మధ్వజం మీకు సమర్పిస్తున్న ఈ వీడియోల మాలికలో ఇది శ్రీమద్ భగవద్గీత నుండి ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం నుండి ఆరవ శ్లోక విశ్లేషణని ఇప్పుడు నేను మీతో పంచుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. నైచైతద్విద్మద కతరన్నో గరీయో యద్వా జయేమ యదివానో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తే అవస్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. అర్జునుడు తాను ఎందుకు యుద్ధం చేయదలుచుకోలేదో పదకొండవ కారణాన్ని చెబుతూ ముగిస్తున్నాడు. చిట్ట చివరిగా మనసు లోపల అట్టడుగు పొరల్లో ఉన్నటువంటి ఒకానొక అంశం బయటకి తోసుకొని వచ్చింది. ఒక మాట ఇప్పటి వరకు రకరకాల కారణాలు చెప్పాడు. తన వాళ్లే కదా అన్నాడు, వీళ్ళని చంపుకొని రక్తపు కూడేం తింటాను అన్నాడు, ఎవరితో పంచుకోవాలో రాజ్యభోగాలు వాళ్ళు లేకపోయాక ఆ భోగాలు ఉండి ఎంత అన్నాడు, రకరకాల కారణాలు చెప్పాడు, శకునాలు అన్నాడు, పాపం అన్నాడు, ఏవేవో చెప్పాడు. ఇప్పుడు మనసు అట్టడుగు పొరల్లో ఉన్నటువంటి ఒకానొక బలహీనమైన తన బలహీనత అయినటువంటిది ఒక బలమైనటువంటిది ఆయన కారణాన్ని చెప్తున్నాడు. తరచి చూస్తే, లోపలి పొరల్ని పెకలిస్తే మాత్రమే బయటకు వచ్చే సత్యం ఇది. అంతటి యోధుడు ఒక్క చేతి మీద కౌరవ సైన్యాన్ని మొత్తము సమ్మోహపరిచి తలపాగాల కుచ్చులు కత్తిరించుకుపోయిన గలిగినటువంటి వాడు ఇప్పుడు చెబుతున్నాడు, ఇది ఈ యుద్ధం చేయడం శ్రేష్టమా కాదా ఇది తెలియదు. అంతేకాక యుద్ధం చేస్తే యద్వా జయేమ యదివానో జయేయుహు, తీరా యుద్ధం చేస్తే వాళ్ళే గెలుస్తారో మనమే గెలుస్తామో, ముందంతా ఎప్పుడైనా సిద్ధపడి ఉండి తీరా యుద్ధ రంగంలో యుద్ధ భేరీ కూడా మోగాక ఇప్పుడు ఆవహిస్తూ ఉన్నటువంటి ఒకానొక మానసిక వైకల్యం, ప్రతి మనిషిని ఆవహించేటటువంటి మానసిక వైకల్యం ఇది. అంటే బాహాబాహి ఎదుటిగా తేల్చుకోవాల్సిన క్షణం వచ్చినప్పుడు ఆ క్షణం యొక్క బలం అది. అది వ్యక్తి బలహీనత కూడా కాదు, ఆ కాలం యొక్క బలం. దాన్ని కూడా దాటగలిగే ఆత్మస్థైర్యంతో ఉండవలసి ఉంటుంది. అదే అధర్మపరుడు కనుకోండి, ప్రథమం నుండి భయమే కాదు. అదే కదా దుర్యోధనుడి దగ్గర మనం ద్రోణుండి చేరి మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రతి శ్లోకంలోనూ వివరణ చేసుకున్నాం. అదే అర్జునుడి దగ్గర అటువంటిది లేదు. ఇప్పుడు చిట్ట చివరి కారణంగా పదకొండవ కారణం.